పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయక ప్రతిమలను వనితా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలు జ్యోతి కమల ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వనితా వాకర్స్ క్లబ్ సభ్యురాలు పూర్ణిమ, ఎంజీఎఫ్ వారి స్నేహితుల సహకారంతో ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారిలో సభ్యులు ట్రెజరర్ విజయలక్ష్మి, సీనియర్ సభ్యులు సత్యవతి తదితరులు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం బక్కన్నపాలెం వైష్ణవి బ్యూటీ స్టూడియో దగ్గర తమ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించినట్లు అధ్యక్షురాలు జ్యోతి కమల పేర్కొన్నారు. అలాగే మదర్ తెరీసా చేసిన సేవలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నట్లు కూడా ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యురాలు జ్యోతి కమల మాట్లాడుతూ అందరూ పర్యావరణ పరిరక్షణకు కట్టుబడి ఉండాలని పిలుపునిచ్చారు. వనితా వాకర్స్ క్లబ్ చేస్తున్న సేవలను ఈ సందర్భంగా పలువురు కొనియాడారు.